ఎండాకాలం వెళ్ళిపోయింది కదా, ఎండాకాలం వెళ్ళిపోయింది.
అవును వెళ్ళిపోయి.
ఇప్పుడు ఎండాకాలంలో ఉంది.
అవును.
మరి ఎండాకాలం ఎవరు మరి వేడి నీళ్ళు తాగాలంటే ఎవరు తాగరు, అందరూ చల్లగా ఉండాలి నీళ్ళు, చల్లగా.
తాగరు. ఎలా ఉండాలి అంతే.
చాలా చాలా నేను పలుకుతాను, ఓకేనా?
చల్లదనం నీకు బాగా తెలుసు.
చల్లగా ఉండాలి కదా.
అవును
మరి కూలింగ్ లేకపోతే ఏటి తాగలేం మనము.
నిజమే.
మరి అందరి ఇంట్లో ఫ్రిడ్జ్లు ఉండాలి కదా, వాటర్ చల్లగా ఉండాలంటే.
ఉండవు కదా తమ్ముడు.
మరి అమ్మాయి దగ్గర ఫ్రిడ్జ్ లేదన్నోయ్, ఫ్రిడ్జ్ కొనడానికి డబ్బులు ఉండాలి కదా.
లేదా? అవును అవును.
మరి డబ్బులు లేవు. మరి నీళ్లు కొండలో ఉన్నా చల్లగే కదా ఉంటాయి. మరి కొండ అయితే మహా కాకపోతే 200 అంటే ఉంటది.
ఉంటాయి తమ్ముడు. అవును
అంటే మరి కుమ్మ కోసం, మరి కుండ కోసం కుమ్మరి వీధికి వెళ్ళింది అన్నోయ్,
అవును.
కుండ కోసం కుమ్మరి వీధికి వెళ్ళింది.
వెళ్ళింది.
మరి కుమ్మరతనికి ఎన్ని రోజులు ఇది వ్యాపారం లేదో కానీ ఈ అమ్మాయిని చూడగానే టక్కన కొండ తీసిస్తాడు రామనాడు అన్నయ్య.
అవును అవును
మరి కొండలు ఎక్కడ కన్నాలు, అదే కొండకి ఎక్కడ రంధ్రాలు ఉన్నాయి లేవని చేయి పెట్టి చూసింది.
అవును.
అందులో ఒక నల్లని తేలు ఉండిపోయింది. ఎప్పటి నుంచో కొండ ఉండిపోయింది కదా, నల్లని తేలు ఉండిపోయింది.
ఎలాంటి తేలు?
నల్ల తేలు అన్నయ్య.
అవునవును.
మళ్ళీ చర్మం తెల్ల తేలు వస్తుంది, ఇప్పుడు నల్ల తేలు.
అంతే అంతే.
మరి చేతి కుట్టింది అన్నయ్య.
అవును.
అప్పుడు ఏంటన్నా తెలుసా, సలుపు నొప్పి అంటుంది.
ఏమంటుంది? ఎలా అంటుంది
కాదు, ఈ వయసులో కొన్నంత ఆ వయసులో జుమ్ అని ఉంటావు, మామూలు కాదు. మరి ఏమని పాడాను తెలుసా?
చెప్పాలి.
కుమ్మరి వీధికో ఓ లతమ్మ కొండకు నేనెలితే, ఓ లతమ్మ కొండకు చెయ్యడితే, ఓ లతమ్మ మండకు తేలుకుతుందమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అమ్మ సలుపో అమ్మ నొప్పి, సలుపో ఓలమ్మ నొప్పి,
అరే అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపో ఓలమ్మ నొప్పి.
అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
కుమ్మర వీధికో ఓ లతమ్మ కొండకు నేనెలితే, ఓ లతమ్మ కొండకు చెయ్యడితే, ఓ లతమ్మ మండకు తేలుకుతుందమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అమ్మ సలుపో నొప్పి, సలుపో ఓలమ్మ నొప్పి,
అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపో ఓలమ్మ నొప్పి.
అమ్మ సలుపోవలమ్మ నొప్పి.
తమ్ముడు శివ, గట్టి గట్టిగా
ఏయ్ అది ఇది మామ హుషారు. ఏయ్
తెలుపుట్టిందా నీ బావ కడికి నేను వెళితే, తేలుకు మందు ఉందని బావ కడికి నేను వెళ్తే, బావ నన్ను చూసినాడు, కనుసైగా చేసినాడు, పక్కకేమో పిలిచినాడు, మండ పట్టి నాకే మంతరించినాడమ్మో.
ఎలాగా?
అమ్మ సలుపో నొప్పి, అమ్మ సలుపో ఓలమ్మ నొప్పి,
అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపో ఓలమ్మ నొప్పి.
అమ్మ సలుపోవలమ్మ నొప్పి.
అరే అబ్బోలమ్మ ముద్దల బొమ్మ లబ్బర బొమ్మ లజ్జ నగర లాయరు బాబా లచ్చుకటబ్బా ఇటు రొయ్యలు కూరవండు పచ్చి చేపల పులుసు వండు ఒట్టోలే వండాలో వగల మారి వయ్యారి.
అర్రే
అమ్మ సలుపు నొప్పి, అమ్మ సలుపో ఓలమ్మ నొప్పి,
అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపో ఓలమ్మ నొప్పి.
అమ్మ సలుపు ఓలమ్మ నొప్పి.
ఏయ్, అది అది ఏయ్ ఏయ్ ఆహా అరే అది లెక్క తమ్ముడు శివ. ఏయ్ అన్న రాంబాబు అన్న, ఇందా కొండ కోసం కుమ్మరి వీధికి వెళ్ళింది కదా అమ్మాయి.
చెప్పాలి తమ్ముడు. వెళ్ళాము.
అమ్మాయి కోడి పిల్ల కూడా పెంచుతుంది అన్న, కోడి పిల్లల్ని.
అవును
మరి కోడి పిల్ల కాపాడాలంటే మరి గంప కావాలి కదా, లేదు ఎంత ఎత్తుకెళ్ళిపోద్ది.
అంతే.
మరి అందుకే ఈసారి గంప కోసం మరి మేదర వీధికి వెళ్ళింది అన్నోయ్.
అవును
మరి ఆ మేదరథం కూడా సేమ్ ఇందాక కుమ్మరథంలాగా ఇచ్చేసాడు గంప తీసి.
అవును
మరి ఆ గంప ఎక్కడ కన్నాలు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఎక్కడైనా విరిగిందా లేదని చేయి పెట్టి చూసింది అన్నోయ్.
అంతే
ఇక్కడ నల్ల కాదు తెల్ల తేలు ఉందన్న ఇక్కడ.
తమ్ముడు.
సేమ్ మంట కుట్టేసింది. సరే ఈసారి కూడా ఏమంటుంది తెలుసా?
అవును. ఏముంటుందంట?
మేదర వీధికో ఓ లత్తమ్మ గంపకు నేనెళితే, ఓ లత్తమ్మ గంపకు చెయ్యడితే, ఓ లత్తమ్మ దెబ్బకి తేలు కుట్టిందమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అమ్మ సలుపో నొప్పి, సలుపో ఓలమ్మ నొప్పి,
ఏయ్ అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపో ఓలమ్మ నొప్పి.
అమ్మ సలుపోవలమ్మ నొప్పి.
అబ్బా అబ్బా గడ గడ
ఏయ్ ఆహా అది లత.
సలుపు నొప్ప అని బావ కడిగి నేనెళితే, తేలుకు మందుందని బావ కడిగి నేనెళితే, బావ నన్ను చూసినాడు కన్సయిగా పిలిచినాడు, పక్కకేమో పిలిచినాడు, చెప్పబట్టి నాకు జాడించినాడమ్మో. అమ్మ సలుపు నొప్పి, సలుపు ఓలమ్మ నొప్పి,
అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపు ఓలమ్మ నొప్పి.
అమ్మ సలుపోవలమ్మ నొప్పి.
అర్రే అబోలమ్మ ముద్దల గుమ్మ గబే గబే జపల రేఖ సిక్కు సిరా ఉక్కు సొంపు గదలు గల్లు ముట్టు ఉంటే ముచ్చు మళ్ళీ పోతావు, కట్టుకుంటే 25,000 ముట్టుకుంటే 30,000. సలుపు నొప్పి, సలుపు ఓలమ్మ నొప్పి,
అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపు ఓలమ్మ నొప్పి,
అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపు ఓలమ్మ నొప్పి,
అమ్మ సలుపోవలమ్మ నొప్పి,
అమ్మ సలుపు ఓలమ్మ నొప్పి, అమ్మ సలుపు ఓలమ్మ నొప్పి.
అమ్మ సలుపోవలమ్మ నొప్పి.